Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను శనివారము 5వ తారీఖున 7వ నెల 2025వ సంవత్సరం. ఈ అనంతపురం మార్కెట్లో 15 కిలోల బాక్సులు ఫ్రెండ్స్. సరుకు దిగుమతి గురించి వీడియోలో చూశారు కదా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా వరకు వచ్చింది సరుకు అనేది దిగుమతి. అందుకని కొద్దిగా ధరలు కూడా డౌన్ అయినాయి అనమాట. ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అనుకోండి. టమాటా చూసుకుంటే కనుక 150 రూపాయలు, 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 150 రూపాయల నుంచి 250 రూపాయలు టాప్ ధరలో నిలిచాయి ఫ్రెండ్స్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 250 రూపాయల నుంచి 300, 350 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచాయి. ఈరోజు అనంతపురం మార్కెట్ టాప్ అండ్ టాప్ 350 రూపాయలు. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో టమాటా ధరలు అనంతపురం మార్కెట్లో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you.